భవిష్యత్తులో మన ఇంటర్నెట్ ఎలా మారబోతోంది? ఒక విప్లవాత్మక మార్గం, అదే Starlink గురించి. ఇదేంటి Starlink అన్న ప్రశ్న మీకు రావచ్చు. ఇది అంతరిక్షం నుండి ఇంటర్నెట్ పంపించే టెక్నాలజీ. దీన్ని అభివృద్ధి చేసినవాడెవరో తెలుసా? Elon Musk, ప్రపంచ ప్రఖ్యాత బిలియనీర్, అత్యంత ధనవంతుడు మరియు SpaceX company వ్యవస్థాపకుడు. ఈ Starlink టెక్నాలజీతో మనం ఎలాంటి టవర్స్ లేకుండా, ఫైబర్ కేబుల్స్ లేకుండానే ఇంటర్నెట్ పొందగలం. ఎలా అంటే, వీరు లో ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్స్, భూమికి దగ్గరగా తిరిగే ఉపగ్రహాలు ఉపయోగిస్తున్నారు. ఇవి భూమి చుట్టూ వేగంగా తిరుగుతూ ఇంటర్నెట్ సిగ్నల్స్ పంపుతాయి. ఇప్పుడు మీకు డౌట్ వస్తోంది, మన ఇంటర్నెట్ కేవలం ఫైబర్ మీద ఆధారపడే గడిచిన పద్ధతి. మరి ఈ Starlink ఎలా వర్క్ చేస్తుంది? అంటే, మీ ఇంటి దగ్గర ఒక చిన్న Starlink డిష్ పెట్టుకుంటారు. ఇది ఆకాశంలో తిరుగుతున్న ఉపగ్రహాల నుంచి సిగ్నల్స్ అందుకుంటుంది. వీటి ద్వారా మీరు ఇంటర్నెట్ వాడగలుగుతారు. ఇది సూపర్ స్పీడ్ ఇంటర్నెట్, తక్కువ లేటెన్సీ, లేటెన్సీ అంటే రెస్పాన్స్ టైం, సిగ్నల్ పంపిన తర్వాత వచ్చే సమయం తో వస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం, Starlink ఇండియాలో ఎంటర్ కావడానికి లైసెన్స్ దశలో ఉంది. భారత ప్రభుత్వం ఇచ్చే GMPCS licence, Global Mobile Personal Communication by Satellite, ప్రపంచ స్థాయి మొబైల్ శాటిలైట్ కమ్యూనికేషన్ కోసం దరఖాస్తు చేసింది. ఈ లైసెన్స్ లేకుండా వాళ్లు సేవలు ప్రారంభించలేరు. ఇటీవల డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ DoT వాళ్లు Starlinkకి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చారు. అంటే మీ దరఖాస్తు మేము ప్రిన్సిపల్గా అంగీకరిస్తున్నాం, కానీ కొన్ని షరతులు నెరవేర్చాలి అని చెబుతుంది. ఆ షరతుల్లో ముఖ్యమైనవి: భద్రతా ప్రమాణాలు పాటించాలి, భారత యూజర్ల డేటా ఉపయోగించు సమాచారం దేశంలోనే ఉండాలి, లాఫుల్ ఇంటర్సెప్షన్ ఉండాలి, అంటే ప్రభుత్వ సంస్థలు చట్టబద్ధంగా అవసరమైనప్పుడు డేటా పరిశీలించగలగాలి. Starlink ఈ షరతులకు అంగీకరించింది. దాంతో ఇప్పుడు భారతదేశంలో అధికారికంగా సేవలు ప్రారంభించడానికి వాళ్లకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇక ఇలాంటి సేవలు ఎందుకు అవసరం? మన దేశంలో 6 లక్షల గ్రామాలు ఉన్నాయి. అందులో చాలా వరకు ఇంకా ఫైబర్ ఇంటర్నెట్ చేరలేదు. చాలా చోట్ల నెట్వర్క్ నష్టమవుతుంది, వీడియో కాల్స్ చెయ్యలేరు, ఆన్లైన్ క్లాసులు సరియైనవిగా నడవవు. అటువంటి పరిస్థితుల్లో Starlink ఏం చేస్తుందంటే, అటు పర్వత ప్రాంతమైనా సరే, ఇటు అడవుల మధ్య ఉన్న గ్రామమైనా సరే, అక్కడికి ఇంటర్నెట్ సదుపాయం తీసుకెళుతుంది. ఉదాహరణకి మనం ఆన్లైన్ హెల్త్ కన్సల్టేషన్ అంటాం కదా, అది ఒక మారుమూల గ్రామానికి Starlink వలన సులభమవుతుంది. కానీ ఇది అన్ని సాఫీగా జరిగిందా అంటే కాదు. ఇండియాలో ఉన్న ప్రస్తుత టెలికాం దిగ్గజాలు జియో, ఎయిర్టెల్, వి వంటి కంపెనీలు ఇవి కొంత వ్యతిరేకత చూపుతున్నాయి. వీరి అభిప్రాయం ఏమంటే, శాటిలైట్ కంపెనీలకు స్పెక్ట్రమ్ ఛార్జీలు తక్కువగా పెట్టడం భూమిపై పనిచేస్తున్న నెట్వర్క్స్కు అన్యాయమని అంటున్నారు.
స్పెక్ట్రమ్ అంటే కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే వేగాల ఫ్రీక్వెన్సీ రేంజ్. దీన్ని ప్రభుత్వం ఇచ్చే లైసెన్స్ ఆధారంగా ఉపయోగించాలి. భూమి ఆధారిత టెలికాం కంపెనీలు దీనికోసం ఎక్కువ చెల్లిస్తున్నాయి. స్టార్లింక్ తక్కువకు తీసుకుంటే పోటీ తప్పవు అంటున్నారు. అయినా కూడా స్టార్లింక్ ఇప్పుడు దాదాపు అన్ని అనుమతుల దశ దాటింది. ఇక ఇంకొన్ని రోజుల్లో ఇన్స్పేస్ అనుమతులతో పాటు చట్టబద్ధంగా సేవలు ప్రారంభిస్తారు. చివరగా చెప్పాల్సిన విషయం, స్టార్లింక్ కేవలం ఇంటర్నెట్ ప్రొవైడర్ కాదు. ఇది మన దేశం డిజిటల్గా అభివృద్ధి చెందేందుకు ఒక మార్గదర్శక శక్తి. ఇది వచ్చిన తరువాత గ్రామానికి పట్టణానికి మధ్య ఉన్న డిజిటల్ గ్యాప్, అంటే ఇంటర్నెట్ అందుబాటు తేడా తగ్గుతుంది. అన్నీ సమానంగా అభివృద్ధి చెందుతాయి.